మాచర్ల పట్టణంలో శ్రీ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత మినరల్ వాటర్ మొబైల్ చలివెంద్రాన్ని ఏర్పాటు చేసిన మెట్టు గోవిందరెడ్డి.
ఈరోజు చాలా శుభదినం. శ్రీ రామకృష్ణ సేవా సమితి వారి ఆధ్వర్యంలో మొబైల్ చలివేంద్రాన్ని ఈరోజు స్టార్ట్ చేశాం. ప్రతి సంవత్సరం కూడా వేసవి కాలంలో మాచర్లపట్నంలోని పోలీస్ స్టేషన్ ఎదురుగా చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ప్రజల సౌకర్యార్థం ఈ సంవత్సరం మొబైల్ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయాలని మేము నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యంగా ఒకే పాయింట్లో కాకుండా మాచర్ల సెంటర్ వివిధ స్థలాల్లో, వివిధ కేంద్రాల వద్ద, వివిధ సెంటర్లలో ఏర్పాటు చేస్తే ఎక్కువ మంది ప్రజల దాహార్తి తీర్చేవారు అవుతారు ఉద్దేశంతో ఈ యొక్క మొబైల్ చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ ఎటుకుడు మనం భోజనం పెడుతూ ఉన్నాం కాబట్టి Macherla bus stand, railway station, దేవాలయాల దగ్గర, అలాగనే వారికి కూడా వాటర్ కూడా ఇచ్చిన వాళ్ళైతే ఉద్దేశంతో ఈరోజు ఉచిత కూలింగ్ మినీ వాటర్ని ఈరోజు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా వేసవి కాలంలో ఏప్రిల్ మే నెలలో పాపం పల్లెటూరు నుంచి చాలామంది ప్రజలు వచ్చిపోతూ ఉంటారు. వారికి వాటర్ అందుబాటులో లేక చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొనుక్కోవాలన్నా కానీ సరైన వాటర్ లేక ఆర్థిక ఇబ్బందుల వల్ల కొనుక్కోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళ దాహార్తి తీర్చేందుకు ఈరోజు ఉచిత కూలింగ్ మినరల్ వాటర్ మొబైల్ వాహనాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి స్వామి వివేకానంద స్ఫూర్తితో "Service to man is service to God" అనే సంకల్పంతో ఈ యొక్క ఉచిత కూలింగ్ మినరల్ వాటర్ని మొబైల్ కేంద్రాన్ని స్టార్ట్ చేశాం. మాచర్లపట్నంలో అన్ని సెంటర్లలో అక్కడొక గంట, అక్కడ గంట ఈ వెహికల్ ఆపి ప్రజలకు వాటర్ని ఇచ్చి వాళ్ళ దాహార్తి తీర్చేందుకు మేము ముందుకెళ్తున్నాం. Thank you sir, thank you so much.